ఇప్పుడు ఇంకా సపోటా సీజన్ వచ్చేసింది కదా, సో డెఫినెట్గా అందరం కూడా మంచి సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉంటాం కదా. సో మేము కూడా ఇప్పుడే తీసుకుంటున్నాను. సో ఇవైతే చూడగానే మనకి మంచి సున్నుండలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, మంచి లడ్డూలాగా. సో ఇవి వచ్చి సపోటాలు. నాకైతే ఇప్పుడంటే తింటా ఉన్నాను కానీ ముందు అంతగా అస్సలు నచ్చేటి కాదు. మెయిన్గా బాగా పండిన సపోటా నుంచి ఒక స్మెల్ వస్తుంది కదా, అంటే నచ్చకపోతే ప్రతిదీ పాయింట్ అవుట్ లాగా ఉంటుంది కదా. సో నాకు ఎందుకు అస్సలు నచ్చేది కాదు. ఆ స్మెల్ అయితే వస్తుంది కదా బాగా పండినప్పుడు, ఆ స్మెల్ ఎందుకు అప్పట్లో అంటే స్కూల్ టైం, కాలేజ్ టైం ఆ టైంలో అస్సలు తినేదాన్ని కాదు. ఈ స్మెల్కే అసలు కొన్ని ఇయర్స్ నేను తినలేదు. మళ్ళీ తర్వాత అంటే కొంచెం మనకి మైండ్ మెచ్యూరిటీ అవ్వాలి కదా, సో అప్పటి వరకు కొంచెం అన్ని ఫ్రూట్స్ తినలేము. సో ఈ ఫ్రూట్ అయితే ఇప్పుడైతే డెఫినెట్గా తింటా ఉన్నాం ఇంట్లో అందరం కూడా. చాలా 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 బాగుంటుంది. నేనైతే ఇలా మామూలుగా ఇలా విప్పేసినామంటే లోపల స్పూన్తో ఇలా అంటే మొత్తం వచ్చేస్తుంది. సో చాలా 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 బాగుంటుంది. దీంట్లో న్యాచురల్గా స్వీట్నెస్ ఉండడం వల్ల ఇంకా ఇంకా టేస్ట్ అనిపిస్తుంది, నిజంగా చాలా బాగుంటుంది.